INQUILAB TV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పోతుగల్ గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంలో జోరందుకున్న సర్పంచ్ అభ్యర్థి చీకట్ల కవిత ప్రచారం. గ్రామంలోని ప్రతి ఓటరును కలుస్తూ తనకు కేటాయించిన ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి సర్పంచ్ గా గెలిపించి గ్రామాభివృద్ధిని ప్రోత్సహించవలసిందిగా ఆమె కోరుతున్నారు. విద్యావంతురాలైన తనను గెలిపించి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు గ్రామ ప్రజలు సహకరించాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రతి అర్హుడికి చేరే విధంగా చూస్తానని, గ్రామంలోని అర్హులైన వృద్ధులకు పెన్షన్ మంజూరు అయ్యే విధంగా చూస్తానని, గ్రామంలో విద్యార్థులు యువత చదువుకునేందుకు లైబ్రరీ సదుపాయం కల్పిస్తానని, గ్రామంలోని పోచమ్మ, నల్లపోచమ్మ, ముత్యాలమ్మ గుళ్లకు రోడ్లు వేయిస్తానని, బతుకమ్మ ఘాట్ నిర్మాణం చేయిస్తానని అన్నారు. తనను సర్పంచ్ గా గెలిపిస్తే సర్పంచ్ గానే కాకుండా గ్రామ ప్రజల సేవకురాలిగా ఉండి గ్రామ ప్రజలకు సేవ చేస్తానని ప్రమాణం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా మనకు కల్పించిన ఓటు హక్కును నోటుకు, మద్యానికి అమ్ముకోకుండా విలువైన ఓటు హక్కును ప్రతి ఒక్క గ్రామ ఓటరు వినియోగించుకుని మీ విలువైన ఓటును తనకు కేటాయించిన ఫుట్బాల్ గుర్తుపై వేసి సర్పంచ్ గా గెలిపించవలసిందిగా ప్రజలను కోరుతున్నారు.
ఫుట్బాల్ గుర్తుకే ఫుట్బాల్ గుర్తుకే ఫుట్బాల్ గుర్తుకే ఫుట్బాల్. నా పేరు చీకట్ల కవిత. నేను మన పోతుగల్ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు మన గ్రామంలో ఏర్పరిచిన సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మా ఫుట్బాల్ గుర్తు నాలుగో నెంబరు. మన నేను మన గ్రామానికి సేవ చేయాలనే ఆలోచనతోనే నేను ఇందులోకి అడుగుపెట్టాను. ఎందుకంటే చదువుకున్న వ్యక్తిని కాబట్టి మన ఒక తండ్రి తన కొడుకు పరంగా, ఒక తల్లి తన బిడ్డ ఆలోచన ప్ర ప్రకారంగానే మెదులుతుంది. అదే ఆలోచనతోని మన గ్రామాన్ని ముందుకు నడిపించాలనే ఆలోచనతోనే నేను మన గ్రామానికి సేవ చేయాలనే అభ్యుదయ భావంతోనే మన గ్రామంలో సర్పంచిగా పోటీ చేస్తున్నాను. ఈ అవకాశము నాకు ప్రతి ఒక్కరూ మన గ్రామ ప్రజలు నాకు ఇవ్వాలని దయచేసి పాదాభివందనాలు చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఫస్ట్ మన గ్రామంలో పోచమ్మ గుడికి మరియు నల్ల పోచమ్మకు, ముత్యాలమ్మకు, ఎల్లమ్మ గుడికి సరిగా దారి లేదు. దానికి రహదారి మరియు రెండు వైపులా ముస్తాబాద్ రహదారికి రెండు వైపులుగా విద్యుత్ మన డ్రైనేజీలు, విద్యుత్ దీపాలకు సదుపాయంగా నా ఆలోచన ప్రకారము దానికి చేయాలని అనుకుంటున్నాను. ఇంకొకటి, మన గ్రామంలో గ్రంథాలయం లేదు. పిల్లలకైనా ఎడ్యుకేషన్ పరంగా అయినా అన్నలకు చెల్లెళ్ళకైనా ఇంకా నేర్చుకోవాలనే ఆలోచన ఉంటుంది. దాని పరంగా ఒక గ్రంథాలయం ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. వయసులో వయసు మలిగిన పెద్దల వృద్ధులకు ఆసరా పింఛని ఏదైనప్పటికీ ఆసరా పింఛను, నిరుపేదల వాళ్లకు ఇండ్ల ఇండ్ల సౌకర్యము కల్పించాలని గట్టి ప్రయత్నంతోనే. ఇంకొకటి, అలాగే మన ఊర్లో చాలా ఎక్కువ ప్రీతికరమైనది మన ఆడపడుచులందరికీ బతుకమ్మ. ఆ బతుకమ్మది ఎలా అంటే ఒక విగ్రహం, బతుకమ్మ విగ్రహం, దానికి సరిపడా గూట్ల ఏర్పాట్లు నిర్మాణంలో. అలాగే ఇది ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే ఈ ఓటు ఎంతో విలువైనది, ప్రతి ఒక్కరి ఓటు ఎంతో విలువైనది. మన భారత రాజ్యాంగం ప్రకారం మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, ఈ ఎలాంటిది ఓటు అనేది మన ఆయుధం. ఆ ఆయుధాన్ని ప్రతి ఒక్కరూ అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, అవ్వలు, ఆ నాతో పాటు ఉన్న అక్కలకు అందరికీ చెప్పేది ఒక్కటే, ప్రార్థించేది ఒక్కటే, ఎల్లవేళలా మీ అందరికీ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మీ అందుబాటులో ఉంటానని. నా మాట ఇప్పటి మాటలు కాదు, రాబోయే కాలానికి చేయబోయే పనులకు సంబంధించినవిగా నేను భావించ మీరు భావించాలని, నా ఆలోచనలు మీరు అభివృద్ధి చేయాలని, మీ ఒక్కరి ఓటు కూడా నాకు ఎంతో అమూల్యమైనది. ఓటుని నోటుగా మార్చుకొని మందుకు మద్యానికి బానిస కాకండి. ఒక మంచిని వ్యక్తిని ఎన్నుకొని మన పోతుగల్ గ్రామ సర్పంచ్గా ఎన్నుకోవాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరం ఏదైనా బాధ వచ్చినా ఏదొచ్చినా మన ఇంట్లో అందరికీ పెద్ద దిక్కుగా ఉండే ఉండే వాళ్ళకే చెప్పుకుంటాం. మన గ్రామానికి నేను పెద్ద దిక్కుగా నాయకురాలిగా నిలపలేదు, మన గ్రామానికి అభివృద్ధి చేసే ఒక సేవకురాలుగా మార్చాలని నా యొక్క ఆశయం. నా ఆశయాలను మీరు అందరూ గుర్తించాలి, మీ మీ ఆచరణలోనికి పెట్టాలని ప్రార్థిస్తున్నాను. ఎల్లవేళ మా నా గుర్తు ఫుట్బాల్ గుర్తు నాలుగో నెంబర్. మరియు ఎందుకంటే ఇలా నేను చేయబోయే పనులకు మీ అందరి సహకారం ఉండాలి. ఎల్లవేళలా ప్రతి ఒక్కరూ ఆచరణలో పెట్టాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు. ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.